ఇంట్లోనే ఉంటూ నిత్యం సెల్ ఫోన్లకే కొందరు చిన్నారులు అంకితం అవుతారు. మరికొందరు మాత్రం ఫిజికల్ యాక్టివిటీస్ తగ్గేదేలే అన్నట్లు వివిధ క్రీడల్లో నైపుణ్యం పెంచుకొని రాణిస్తున్నారు. స్కేటింగ్ వంటి ఆటల్లో చిచ్చిర పిడుగుల్లా సత్తా చాటుతున్నారు. నడక కూడా పూర్తిగా నేర్చుకుని వయసులోనే స్కేటింగ్లో పతకాలు సాధిస్తున్నారు. మరి ఆ చిన్నారులు ఎవరు, ఎక్కడి వారో తెలుసుకోవాలంటే let's watch this story.
Krishna జిల్లా గన్నవరం మండలం కేసరపల్లి ఎస్ఎల్వీలో గత 4 ఏళ్ల నుంచి స్కేటింగ్లో చిన్నారులు రాణిస్తున్నారు. కోచ్ నాని సారథ్యంలో సుమారు పదుల సంఖ్యలో స్కేటింగ్ గేమ్లో శిక్షణ పొంది పోటీల్లో ప్రతిభ కనపరుస్తున్నారు. అన్ని రకాల గేమ్స్తో పోలిస్తే స్కేటింగ్ చాలా ప్రత్యేకం. వేగం, బ్యాలెన్స్, క్రమశిక్షణ, ఏకాగ్రతతో ట్రాక్పై చకచకా దూసుకెళ్లాల్సి ఉంటుంది. ఏమాత్రం ఆదమర్చినా కింద పడిపోవటం ఖాయం. అయితే కోచ్ నాని అనుభవంతో చిన్నారులు వేగంగా టిప్స్ నేర్చుకుంటూ రాణిస్తున్నారు. టాలెంట్ ఉంటే ఎప్పుడైనా ఎక్కడైనా రాణించవచ్చునని నిరూపిస్తున్నారు ఆ చిన్నారులు. ఇటీవల జరిగిన పోటీల్లో వివిధ పతకాలు సాధించి సత్తా చాటారు. ఇందులో రుషిల్, మోక్షిత, ఆరోన్, హర్ష, అయన్, కార్తికేయ, అనన్య, జాన్సిక, శాన్విక వరుసగా పతకాలు సాధిస్తున్నారు. జిల్లా స్థాయిలో ఇటీవల 5 విద్యార్థులు విజేతలుగా నిలిచారు. త్వరలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు వారు వెళ్లనున్నారు.
4 ఇయర్స్ నేను స్కేటింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాను నాని సార్ దగ్గర. ఇది నా సెకండ్ టైం స్టేట్కి సెలెక్ట్ అయ్యాను. లాస్ట్ ఇయర్ స్టేట్కి వెళ్ళాను. ఇయర్ నాకు 2 బ్రాంజ్ ఒక సిల్వర్ రావడంతో స్టేట్కి సెలెక్ట్ అయ్యాను. మన డిస్ట్రిక్ట్ రేసెస్ హరివిల్లులో జరిగాయి. ఇప్పుడు స్టేట్ మాకు కాకినాడలో 1 నవంబర్ నుంచి 5th వరకు జరగబోతుంది.
ఉదయం సాయంత్రం రోజుకి కనీసం 4 గంటల పాటు స్కేటింగ్ ట్రాక్లు క్రీడాకారులు చెమటోడుస్తున్నారు. 4 ఏళ్ల నుంచి స్కేటింగ్లో ప్రావీణ్యం పొందడంతో ఎక్కడ పోటీలు జరిగినా అక్కడ చెలరేగిపోతున్నారు. Roller skating federation AP association తరపున క్రీడాకారులకు శిక్షణ ఇస్తున్నట్లు కోచ్ నాని చెప్తున్నారు. స్కేటింగ్ వల్ల శారీరక, మానసికంగా అనేక ప్రయోజనాలు ఉన్నాయని కోచ్ అంటున్నారు. దీంతో పాటు రాష్ట్ర, జాతీయ స్థాయిలో ప్రతిభ చూపితే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్తున్నారు.
కేసరపల్లిలో స్కేటింగ్ కోచింగ్ ఇస్తాను. 4 ఇయర్స్ నుంచి ఇక్కడ కోచింగ్ జరుగుతుంది. దగ్గర దగ్గర ఒక 20 to 30 members ఉంటారు నా దగ్గర. రీసెంట్గా హరివిల్లులో డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్స్ జరిగాయి. అందులో మా తరపు నుంచి 14 మంది పార్టిసిపేట్ చేయగా 9 మందికి మెడల్స్ వచ్చినాయి. 9 మంది పార్టిసిపేట్ చేస్తే 17 మెడల్స్ వచ్చినాయి మాకు. నెక్స్ట్ కాకినాడకి స్టేట్ ఛాంపియన్షిప్కి 5గురు సెలెక్ట్ అయ్యారు. నవంబర్ 1 నుంచి నవంబర్ 5 వరకు కాకినాడలో స్టేట్ మీట్ జరగబోతుంది. నా దగ్గర ప్రాక్టీస్ చేసే పిల్లలకి 2 gold, 5 silver, 10 bronze medals వచ్చాయి.
My name is Nanska. I am becoming doctor.
My name is Geetanshi. I want to become a doctor. My name is Mokshita. I want to become a collector.
My name is Aranya. I want to become a police.
My name is Harshad. I want to become army.
My name is Likhil. I want to become a best skater.
Super.
My name is Siddharthan. I want to become army.